Happy new year, happy new year. 2026 మనం అనుకోగానే వచ్చేసింది, వచ్చేసింది, వచ్చేసింది. 2025 ఎందుకంత తొందరగా గడిచిపోయింది అంటే, మనం ప్రతి పనిని ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని మన థాట్ ఫీలింగ్ ఏదైతే ఉందో, ఈ విశ్వంలో థాట్ ఎనర్జీ లెవెల్స్ కూడా ఫాస్ట్గా వెళ్తాయి. అలా వెళ్ళడం మూలంగా అబ్బా 25 అప్పుడే వచ్చింది, అప్పుడే అయిపోయిందా అన్న ఫీలింగ్ మనలో కలిగింది. అలాగే ఫాస్ట్ ఫాస్ట్గా ఎదిగిపోవాలని అనుకుంటున్నాం. ఫాస్ట్ ఫాస్ట్గా ఎప్పుడైతే వెళ్ళిపోవాలనుకుంటున్నామో, మంచిగా మనం ముందు జీవితం గడపాలి అనే ఆలోచన, ఎవరిని క్రిటిసిజం చేయకుండా ఉండాలి అనే ఆలోచన, ప్రతి పనిని కరెక్ట్ టయానికి చేయాలనే ఆలోచన, అందరిలో ఒక ప్రత్యేకతను గుర్తించాలనే ఆలోచన, కొన్ని మంచి ఆలోచనలను మీరు చేసుకోండి మీ జీవితంలో. ఈ రోజటి నుంచి నేను ఆరోగ్యంగా ఉన్నాను, ఆ ఆనందాన్ని సంతోషాన్ని అందరికీ పంచడానికే పుట్టాను. చక్కగా మంచి భోజనం చేయండి, హ్యాపీగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. 31కి బాయ్ బాయ్, 2006కు welcome welcome.